హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. Heroine Kajal Aggarwal అందరికీ సుపరిచితమే. ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో నటించి హీరోయిన్గా మంచి పేరు తెచ్చుకొని లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు కాజల్ అగర్వాల్. హీరోయిన్గా పీక్ టైంలో ఉండగానే గౌతమ్ కిచ్లు అనే బిజినెస్ మ్యాన్ని ప్రేమించి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు కాజల్. అయితే కాజల్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ లేటెస్ట్ అప్డేట్స్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా కర్వాచౌత్ ఫెస్టివల్ సందర్భంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఫెస్టివల్ని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు కాజల్. ఆ ఫెస్టివల్లో కొన్ని స్పెషల్ మూమెంట్స్కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు కాజల్. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ కాజల్కి కర్వాచౌత్ శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాదు, మీరు హీరోయిన్ అయినా ఇలా ట్రెడిషనల్ రిచువల్స్ని ఫాలో అవటం చాలా హ్యాపీగా ఉంది అంటూ కామెంట్స్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కాజల్ అగర్వాల్ కర్వాచౌత్ ఫెస్టివల్కి సంబంధించిన ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.